మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
Next బాగా కూడా బాగా జనం వస్తారు కదా సార్?
ఎక్కువ నార్త్ సైడ్లో వచ్చేసి కలంగుట్టు, బాగా, ఈ రెండు ప్లేసులు ఎక్కువ జనాలు, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఉమ్.
డొమెస్టిక్
ఎందుకు సార్ అసలు ఆ క్రౌడ్ ఆ ప్లేసెస్కి రావటానికి కారణం ఏంటంటారు?
ఫస్ట్ నుంచి ఎక్కువ బీచ్ ఏరియాలన్నీ కలంగుట్టు, బాగా, ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట.
ఉమ్.
స్టార్టింగ్ ఇప్పుడు 50 ఇయర్స్ నుంచి.
ఓకే.
సో అంత చరిత్ర ఉంది వాటికి.
మీరు కూడా అక్కడికి వెళ్ళేవారా?
నేను కూడా ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు కలంగుట్టుకే పోయాను నేను 1980లో, 45 ఇయర్స్ బ్యాక్.
ఆ,
నేను ఫస్ట్ టూరిస్ట్గా వచ్చినప్పుడు ఫస్ట్ నా 10th అయిపోతున్నా ఒకసారి వచ్చాను అనమాట.
ఆ,
మా అన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి చూసేదానికి వచ్చినప్పుడు యాజ్ ఏ టూరిస్ట్గా వచ్చినాను.
ఓకే. ఉమ్, ఉమ్.
అప్పుడు కూడా నేను అక్కడికి పోయాను అనమాట.
సూపర్. ఓకే.
తర్వాత ఆ రెండు బీచ్లు ఆ ఏరియాలో, దాని తర్వాత తాజ్ హోటల్ దగ్గర సికేరియన్ బీచ్ ఒకటి ఉందన్నమాట.
ఆ, ఓకే.
తాజ్ సికేరి అంటారు దాన్ని, తాజ్ సికేరి.
తాజ్ సికేరి. ఓకే.
సో మరి కాందోలిం బీచ్ ఒకటి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
Taj Sikeri, Sikeri beach, Candolim beach, Calangute beach, Baga beach.
ఉమ్.
So ఆ లైన్లో 6 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు ఉంటుంది ఆ ఏరియా మొత్తం.
అవును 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 సార్.
సో అదంతా ఎక్కువ క్రౌడ్గానే ఉంటుంది ఎక్కువ.
అవును.
ఇప్పుడు ఇంతకుముందు తక్కువ ఉంటుండేది, ఇప్పుడు ఎక్కువ ఫుల్గా ఇసుకేస్తారు రావాలి అంటే ఆ విధంగా ఉంటారు అన్నమాట.
ఎస్కేఎస్ఆర్ ఆంజలం. ఆ, మొన్న కూడా అదే December 31 కూడా తాగి.
డిసెంబర్ 31 ఇంకా చాలా చాలా చాలా
ఉమ్. గోవా ఏ డేట్ ఫుల్గా ఉంటుంది సార్ అసలు? ఏ అంటే ఏ నెల బాగుంటది?
ఎక్కువ డిసెంబర్ అంటే దీంట్లో సీజన్ వచ్చేసి నవంబర్ నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
మామూలుగా అక్టోబర్ నుంచి అంటారు, అక్టోబర్కి అంత ఎక్కువ రారు.
ఉమ్.
నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలలు మాత్రం ఫుల్గా ఉంటుంది ఇక్కడ.
జనవరి 4. ఉమ్.
నవంబర్, డిసెంబర్, జనవరి.
ఓకే.
మళ్ళీ జనవరిలో ఫిబ్రవరిలో ఏమంటే స్కూల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి కదా, సో దాని గురించి తగ్గుద్ది అనమాట.
అవునవునవును. ఉమ్.
తర్వాత ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 3 నెలలు స్కూల్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మేలో మళ్ళా డొమెస్టిక్ టూరిస్ట్ అంటారు అనమాట.
మళ్ళా మే స్టార్ట్ అవుద్ది. ఓకే. ఆ.
డొమెస్టిక్ టూరిస్ట్ అంటే ఇంకా మామూలుగా అక్కడ ఢిల్లీ నుంచి మన ఇండియన్ టూరిస్ట్ అన్నమాట, వాళ్ళు డొమెస్టిక్ అంటారు.
ఇంకా మన ఇండియాలో ఉన్నవాళ్ళు. ఉమ్. ఈ గోవా అనేది పాన్ ఇండియా లొకేషన్ అన్నట్టే కదా సార్? ఎందుకంటే అందరూ వస్తారు.
గోవాకు ఎక్కువ ఫారినర్స్ వచ్చేది సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సెప్టెంబర్ 27, 77కి వచ్చేసి Goa international tourism day అనమాట అది సెప్టెంబర్ 27.
ఉమ్. ఓకే. 27th.
అప్పటి నుంచి బయట నుంచి ఎవరైతే బుక్ చేసుకున్నారో ఇక్కడ నుంచి వచ్చేవాళ్ళు, వాళ్ళు స్టార్ట్ అవుతాయి చార్టర్ ఫ్లైట్ సెప్టెంబర్ 27 నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
ఓకే. ఉహు, ఉమ్, ఉమ్. స్టార్ట్ అయితే. ఓకే.
అప్పటి నుంచి ఫారినర్స్ వస్తూ ఉంటారు అనమాట. ఇంకా up and down, up and down, up and down వాడుతూనే ఉంటుంది అనమాట.
okay. ఇంకా అవుతా ఉంటారు. ఓకే.
మన ఇండియన్స్ మాత్రము అక్టోబర్లో అంటారు, అక్టోబర్లో తక్కువ అంతకేం రారు. తర్వాత నవంబర్, డిసెంబర్, జనవరి 3 నెలలు మాత్రం ఫుల్గా ఉంటారు.
ఫుల్.
తర్వాత మే జూన్ మే జూన్లో ఉంటుంది.
May June.
అంటే స్కూల్ కొందరికి లేట్గా స్టార్ట్ అవుతాయి, కొంతమంది ముందుకు స్టార్ట్ అవుతాయి.
అవును అవును.
మనకి 15 నుంచి స్టార్ట్ అవుతాయి కదా జూన్.
ఉమ్.
సో కొంతమందికి లేటుగా అవుతారు అనమాట.
ఓకే.
కాలేజీలో అవి అయితే జూలైలో స్టార్ట్ అవుతాయి. సో 2 నెలలు అది హాలిడేస్కి పెట్టుకుంటే అప్పుడు మామూలుగా ఎక్కువ డొమెస్టిక్ వస్తారనమాట.
ఓకే. ఓకే.
ఫారినర్స్ మాత్రము మార్చి ఎండింగ్ కల్లా వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారా?
తక్కువ.
ఎందుకు సార్, ఎందుకు వెళ్తారు ఫారినర్స్?
అంటే వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువ ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా ఎటు వెళ్ళిపోతారు.
ఓకే, ఇక్కడ ఎండ ఎక్కువ ఉంటది, అటు వెళ్ళిపోతారు. అక్కడ చలి ఎక్కువ ఉంటది కాబట్టి ఇటు వస్తారు.
అట్లయితారు. అప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా వాళ్ళు ఏం చేస్తుంటే కొంతమంది వాళ్ళ ప్రోగ్రామ్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఎక్కడైతే చలికాలముగా ఉంటాయి ప్రదేశాలు కొన్ని ఉంటాయి కదా, కొండ ప్రాంతాలు, హిమాచల్ ప్రదేశ్, తర్వాత అటు ఇన్ని ఉంటాయి హిల్ స్టేషన్లు, వాటికి వెళ్ళిపోతారు వాళ్ళు.
అవును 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 అవును. ఓకే.
అట్లా ఇక్కడ కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు వాళ్ళు ముందు ప్లాన్ వేసుకుని వస్తారు అనమాట. వాళ్ళు ఈ నెలలో ఏడు ఉండాలి, ఆ నెలలో ఆడు ఉండాలి, ఆ నెలలో ఉండాలి.
ఓ
So 6 months 3 months అట్లా వాళ్ళ ప్లానింగ్ ఉంటుంది, దాని ప్రకారం వస్తుంటారు వాళ్ళు.
okay ఓకే సార్, మీ ఫుల్ కెరియర్లో మీరు విజిట్ చేసిన ప్లేసెస్ అలాగే ఇంపార్టెంట్ కేసులు ఉంటాయి కదా, వాటి గురించి చెప్పమంటే ఏం చెప్తారు సార్?
నేను ఫస్ట్ నా కెరియర్లో ఫస్ట్ కేసు వచ్చి నేను టౌన్ పోలీస్ స్టేషన్లో పనిచేసేటప్పుడు, అప్పుడు కానిస్టేబుల్గా ఉన్నప్పుడే మాకు ఒక ఆయన CI ఉండేవాడు అనమాట, ఎలన్ డిస్సా అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన అందరూ మేము జేమ్స్ బాండ్ సార్ అనేవాళ్ళము.
ఉమ్,
దాని హైట్ గిట్ బాగుంటాడు అనమాట.
ఉమ్,
ఆయన ఏం చేస్తాడంటే నన్ను ఒకసారి చెన్నైకి పంపించాడు.
ఉమ్.
చెన్నైలో ఎట్లా, ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఒక కారు దొంగతనం అయింది నుంచి, ఆ కారు పోయి చెన్నైలో ఒక కోర్టు ప్రిమైసెస్లో ఉండిపోయింది అనమాట.
ఓకే ఓకే
జీడీజే అంటే గోవా డమన్ డియు అట్లా వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
సో అక్కడ ఉంటే వాళ్ళు ఏం చేసినారు, రోజు జడ్జి వస్తా పోతా చూస్తూ ఉంటాడు అనమాట.
ఆ, ఆ.
చూసి ఈ నెంబర్ ఏంది, తమిళనాడుది కాదు, తమిళనాడు టిఎన్ ఉండాలన్నమాట, కానీ జీడీజే ఉంది, ఒక నెల 2 నెలల నుంచి ఈయనే ఉంది, ఎట్లుంది అని చెప్పేసి ఆ జడ్జి ఏం చేసినాడంటే ఆర్టీఓ ఆఫీసుని పిలిపించినాడు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
పిలిపించి ఈ నెంబర్ ఎక్కడిది, ఎందుకు ఏడుంది గాడి, ఇన్ని రోజుల నుంచి ఈయనే పడింది కోర్టులో, అది కోర్టు ప్రిమైసెస్లో ఉందన్నమాట.
ఉమ్, ఉమ్,
అప్పుడు వాళ్ళు చూసి తర్వాత ఇది వచ్చేసి రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చి గోవాది, ఇక్కడ నుంచి పడి ఉండాది అని చెప్పి అక్కడ నుంచి వాళ్ళు వస్తే కోర్టు నుంచి మళ్ళీ మాకు లెటర్ వచ్చిందనమాట.
ఉమ్. ఓకే.
సూపర్ ఎస్పీకి లెటర్ వచ్చిందనమాట. అప్పుడు ఐజీపీ ఉన్నాడు, ఐజీపీకి లెటర్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇటంటే మీ గోవా రిజిస్ట్రేషన్ ఒక జీప్ ఒకటి ఇక్కడ పడి ఉండాది, ఎందువల్ల మీకు ఏమైనా దొంగతనం కేసు, థెఫ్ట్ కేసు ఏమైనా రిజిస్టర్ అయిందా అని వచ్చినప్పుడు అది మాకు ఈయనే రిజిస్టర్ అయింది, అది మా పోలీస్ స్టేషన్లో అని వీళ్ళు కనుక్కొని చెప్పినాడు అనమాట.
ఉమ్. ఓకే.
ఎస్పీకి చెప్పినాడు, సో మనకనే రిజిస్టర్ అయింది, ఇది పలానా పలానా దొంగతనం అయింది, ఎవరు తీసుకొని పోయినరు, వాళ్ళు పార్టీ రిజిస్టర్ అయింది, మనకి ఇక్కడ లేదు కాబట్టి అన్నోన్ కింద పెట్టేసినాం దాన్ని అని తీసుకొని వస్తాం అడిగి పోయి తర్వాత అని చెప్పినాడు అనమాట.
ఉమ్.
అప్పుడు దాన్ని తెచ్చేదానికి నన్ను పంపించినాడు. అప్పుడు నేను కానిస్టేబుల్ అనమాట 91లో.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు నాకు ఇంకొక స్టాఫ్ని ఇచ్చింటే ఆ స్టాఫ్ తోటి నేను చెన్నై పోయి, చెన్నైతో అక్కడ పోలీస్ కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఆ ఏరియా అంటే కోర్టు ఉండే ప్రిమైసెస్లో పోలీస్ స్టేషన్ ఉంటుంది కదా, వాళ్ళతో మాట్లాడి మాకు చూస్తే వాళ్ళు చెప్పి ఇక్కడ నుంచి కేసు నెంబర్ ఆయన తీసుకొని పోయినారు, ఫైల్ తీసుకొని పోయినారు.
ఉమ్,
అక్కడ వాళ్ళకి చూపించి ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకొని మళ్ళీ జడ్జి గారితో కలిసి మాట్లాడి అలా కేసు ఒక పార్టీ అమ్మటం ఉంది.
ఉమ్. ఓకే.
తర్వాత ఆ నుంచి దాన్ని మేము పార్సల్స్ ఉంటాయి కదా దాంట్లో తీసేసి గోవా
అవునవును. మరి ఆ అబ్బాయి ఎవడైతే తీసుకెళ్ళాడో ఆ అక్యూజ్ అక్కడ దొరికాడా సార్?
అది అన్నోన్ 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 గాడి వరకే తెచ్చింది అన్నమాట.
అన్నోనా ఇంకా?
గాడి వరకు తెచ్చి పార్టీకి ఇచ్చేసినాం అంతే.
ఓకే ఓకే.
ఎవరిదైతే మిస్సింగ్ అయినదో వాళ్ళకి ఇచ్చేసినాము, హ్యాండ్ ఓవర్ చేసినాం అన్నమాట.
వాళ్ళకి ఇచ్చేసారు. ఓకే ఓకే.
సో దాంట్లో ఎక్యూజ్ దొరకలేదు, ప్రాపర్టీ అయితే దొరికింది.
ప్రాపర్టీ అయితే దొరికింది.
సో అది ఫస్ట్ కోర్స్ రికవరీ అన్నమాట నాది.
ఓకే.
అదేవిధంగా జీప్ ఒక డ్రైవర్ ఏం చేసినాడంటే, కర్ణాటక డ్రైవరు, వాడు కొన్ని రోజులు పనిచేసి ప్రామాణికంగా ఉన్నాడు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓనర్ దగ్గర. ఆ గాడి తీసుకొని పోయి కర్ణాటక వెళ్ళిపోయినాడు అనమాట.
ఇక్కడ పనిచేసి
ఇక్కడ పని చేస్తే చేస్తా అదే గాడికి కర్ణాటక తీసుకు వెళ్ళిపోయినాడు.
ఓకే.
కానీ వీళ్ళు చూసిండి అడిగి పోయిండా వీడు 2-3 రోజులు కనపడటం లేదని చూస్తే వేరే వాళ్ళని అడిగితే లేడు, కనిపించలేదు. అప్పుడు మేము అప్పుడు పరవూరు పోలీస్ స్టేషన్ కేసు అనమాట, పరవూరులో ఉన్నప్పుడు. ఇప్పుడు వాళ్ళు కేసు పెట్టినారు. కేసు పెట్టినా మేము కేసు కట్టినాము. ఇంకా తర్వాత మా ఎంక్వైరీ స్టార్ట్ చేసింది అనమాట. వాడు ఎవరి కాడ పని చేస్తున్నాడు, ఎవరు త్రూలో ఆడ పనికి చేరినాడు, వాళ్ళ చుట్టాలు ఎవరు, వాళ్ళ పక్కాలు ఎవరు అంటే వాడిని హిస్టరీ అంతా తీసినాం అనమాట. తెస్తే వచ్చి ఊరు పేరు అంతా తెలిసాను, పలానా ఊరు గల్లోడు వాడని చెప్పేసి. ఇంకప్పుడు మేము కేసు ఫైల్ నాకు హ్యాండ్ ఓవర్ చేసిండ్రు. నాకు కానిస్టేబుల్ వాళ్ళ స్టాఫ్ని తీసుకొని నేను పోయినా అక్కడ బీజాపూర్ అన్నమాట. బీజాపూర్కి అల్మట్టి డ్యామ్ ఉంది కదా, మనకు వినుంటాం ఆ పేరు అల్మట్టి డ్యామ్.
అవును సార్, అవును.
ఆ అల్మట్టి డ్యామ్ కాడ పని జరుగుతుంటే అక్కడ వాడుతున్నాడు ఈ జీపుని తీసుకుపోయి యూజ్ చేసుకుంటున్నాడు.
అబ్బో! అదే అదే.
వర్కర్స్ తాను తీసుకుపోని అది యూజ్ చేస్తున్నాడు. వాడు ఏం నువ్వు ఇంట్లో అంటే నేను కొనుక్కొని వచ్చిన ఈ నుంచి ఓనర్ కాడ నుంచి నాదే ఇది అని తిరుగుతూ ఉన్నాడు అనమాట అందరికి. అప్పుడు వాడు ఊరికి పోయిన తర్వాత వాళ్ళు ఊరికి పోయింది వాళ్ళు చెప్పినాడు అనమాట, వీడు ఇక్కడే ఉన్నాడు, గాడి తీసుకుని తిరుగుతున్నాడు, డ్రైవర్ బ్రహ్మాండంగా పాసుకుని తిరుగుతున్నాడు అని చెప్పాను. ఆడ ఆడంటే ఆల్మట్టి ఏరియాకి ఆడ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పోయిన తర్వాత వాళ్ళతో మాట్లాడితే పలానా చోట పెట్టిండు గాడి. అప్పుడు వాడిని గాడిని మొత్తం పట్టుకొని తర్వాత బీజేపీ నుంచి మేము అయినా చెప్పం.
ఫస్ట్ వెళ్ళినప్పుడు ఏం చెప్పలేదు మేము పోలీసులని ఏం చెప్ప.
మేము మా ఇన్వెస్టిగేషన్ సపరేట్గా ఉంటుంది కదా, మేము డైరెక్ట్గా వాళ్ళతో చెప్పము అవన్నీ.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు మా తీరులో మేము చేస్తున్నాం అన్నమాట. ఇట్లా మా చుట్టాలు పక్కాలు అది కలిసేదానికి వచ్చినాము, తర్వాత పని ఉంది, అయ్యేదే పని ఉంది అని సింపుల్గా మామూలుగా జనరల్గా క్వశ్చన్లు వేస్తాం, జనరల్గానే వ్యవహరిస్తాం అనమాట.
అదే అదే అవును సార్. ఓకే
మొత్తం పూరా డీటెయిల్ దొరికిన తర్వాత అప్పుడు దాన్ని ఎవిడెన్స్ తోటి క్యాచ్ చేస్తాం అన్నమాట.
ఓకే okay okay.
అట్లా.